ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్లపై సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అవకతవకలపై సీరియస్గా ఉన్నట్లు తెలుస్తుంది. చాలా వరకు పెన్షన్లు అనేవి అక్రమంగా తీసుకుంటున్నారని, దాదాపు 3 లక్షల పెన్షన్లు అనేవి అక్రమంగా అడ్డగోలుగా తీసుకుంటున్నారని ఆయనైతే గుర్తించినట్లు పేర్కొన్నారనమాట. ఎవరైతే బాధ్యులైన ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా ఆయనైతే ఉన్నట్లు తెలుస్తుంది. పూర్తి వివరాల్లోకి వెళదాం. ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమవబోతోంది. ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో నిజమైన అర్హులైన వారికి మాత్రమే పెన్షన్లు అనేవి అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతుంది. పెన్షన్ల వెరిఫికేషన్లో భాగంగా ప్రతి ఒక్క పెన్షన్దారుడు కూడా మీకు సంబంధించిన ఏదైతే అర్హత ఉంటుందో అది ఖచ్చితంగా నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు వికలాంగ పెన్షన్ పొందుతూ ఉంటే వికలాంగ పెన్షన్కి సంబంధించి సర్టిఫికేటు, అదేవిధంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీకు సంబంధించిన ఇతర ఇతర సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా పెన్షన్లు తీసుకుంటున్నా కానీ వాళ్ళకు సంబంధించి వెరిఫికేషన్ కనుక వస్తే తప్పకుండా వాటిని కూడా మీరు అర్హత అనేది నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న సమాచారం మేరకు దాదాపు 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు దొంగ పెన్షన్లు ఉన్నట్లు విచారించారు. దీంట్లో విచారించిన ఆదేశించినట్లు ముఖ్యమంత్రి గారైతే తెలుపుతున్నారనమాట. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో మనకి ఆధార్లో వయస్సు ఒకటి పెట్టుకొని మార్చుకొని పెన్షన్ పొందడం, అదేవిధంగా వికలాంగుడు కాకపోయినా కానీ దొంగ వికలాంగ సర్టిఫికేట్లు పొంది పెన్షన్ పొందడం, ఒంటరి మహిళ కాకపోయినప్పటికీ పెన్షన్ తీసుకోవడం, వితంతు పెన్షన్ తీసుకోవడం, ఇలా అక్రమంగా పెన్షన్లు పొందుతున్నట్లు ప్రాథమికంగా గుర్తించింది ప్రభుత్వం. దీంతో రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చర్యలైతే తీసుకోబోతోంది. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా పెన్షన్లు పొందుతున్నట్లు, వాళ్ళు అర్హులు కాకపోయినా కానీ వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నట్లు, అలాంటి అర్హత లేని వారికి కూడా పెన్షన్ ఇస్తున్న ఉద్యోగులపై చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఇక అలా పెన్షన్ పొందుతున్న అర్హులైన వారికి పెన్షన్ ఆపి అడ్డగోలుగా దోచేస్తున్నారని కూడా ఆయన అయితే మండిపడ్డారనమాట. బాధ్యులైన అధికారులైన ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే మండల స్థాయిలో భారీగా అధికారులు సస్పెండ్ చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక పెన్షన్ల అవకతవక మీద ముఖ్యమంత్రి గారైతే చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా ఉన్నారని మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే కొంత సమాచారం అయితే అందుతుంది. సో చాలా వరకు పెన్షన్ ప్రక్రియ అనేది మనకి అర్హులకు మాత్రమే అందించాలనే ఉద్దేశంతో ఈ పెన్షన్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది చేపట్టబోతున్నారు. సో గతంలో పెన్షన్ అనేది కేవలం 3,000 రూపాయలు మాత్రమే వికలాంగులకైనా కానీ, వృద్ధులకైనా కానీ, ఒంటరి మహిళలకైనా కానీ. సో ఇప్పుడైతే పెన్షన్ మనకి పెంచిన పెన్షన్తో మనకి జూలై 1వ తేదీన 7,000 రూపాయలు అయితే ఇచ్చారు. ఇక ఆగస్టు 1వ తేదీ నుంచి మాత్రం 4,000 రూపాయలు వృద్ధులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకైతే ఇవ్వడం జరుగుతుంది. వికలాంగులకు మాత్రం మనకి 6,000 రూపాయల పెన్షన్ అనేది అందించబోతున్నట్లు మనకి తెలిసింది. అయితే ఈ పెన్షన్ అనేది కూడా ఈ ప్రభుత్వంలో పొందేదానికి మనకి ఇంకా అప్లికేషన్ ఏదైతే ఉందో అది ప్రారంభం కాలేదు. సో కొద్ది రోజుల తర్వాత ఈ ప్రక్రియ కూడా మొదలయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ప్రజెంట్ అయితే కొత్త పెన్షన్లు మనకి ఇంకా ఏ అప్డేటు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. కాకపోతే ఈ అడ్డగోలుగా మనకి దొంగ సర్టిఫికేట్లు పెట్టి, దొంగ రేషన్ కార్డులు పెట్టి, అంటే దొంగగా వయసు మార్చుకుని ఇవన్నీ కూడా చేసుకుంటున్న ఏవైతే పెన్షన్లు ఉన్నాయో వీటిని వెరిఫికేషన్ చేసేదానికి ఆదేశాలు అయితే జారీ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సో పెన్షన్ వెరిఫికేషన్లో చాలా వరకు పెన్షన్లు అనేవి నోటీసులు అనేవి అధికారులు అందించే అవకాశం ఇదే ఎక్కువగా కనిపిస్తుంది. సో మీరు నిజమైన అర్హులు కనుక అయితే మాత్రం తప్పనిసరిగా మీకు అర్హత ఉంటే ఎటువంటి నోటీస్ అయితే ఎవరు. సో వెరిఫికేషన్ అనేది చక్కగా జరిగిపోతుంది, మీకు పెన్షన్ యథావిధిగా అయితే వస్తుంది. ఎవరైతే వెరిఫికేషన్లో వాళ్ళకి సంబంధించి ఈ ధృవీకరణ అనేది చేసుకోలేకపోతారో వాళ్ళు మాత్రం ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేయ ఉంటుంది. సో ఒకవేళ పెన్షన్లో మీరు దొంగగా పెన్షన్ పొందుతున్నట్లయితే మీకు ఈ నోటీసులో తిరిగి డబ్బులు చెల్లించే విధంగా ఉంటుంది.